యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడి దినమంతా మీకు తోడై ఉండి మిమ్మల్ని ఆశీర్వదించి దీవించి కాపాడునుగాక. పరిశుద్ధ గ్రంథములో నుండి సంఖ్యాకాండం 23వ అధ్యాయం 19వ వాక్యమును నేను చదువుతూ ఉన్నాను. ఈ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరచి చూడండి. ఆయన చెప్పి చేయకుండునా? ఓ దైవ సేవకుడు ఒక రాజుతో ఒక శ్రేష్టమైన మాట చెప్తున్నారండి. ఏ సందర్భాలలో దైవ సేవకుడు ఈ మాట చెప్తున్నారు అంటే, బిలాము ప్రవక్తను బాలాకు రాజు పిలువనంపించాడు. దైవ సేవకుని పిలువనంపించారు. పిలువనంపించి తన ముందు నిలిచి ఉన్న ఆ ప్రజలను చూచి బాలాకు రాజు దైవ సేవకుడితో చెప్తున్నారు, చూడు, ఈ ప్రజలందరినీ నువ్వు శపించాలి, ఈ ప్రజలు శపించబడాలి, ఈ ప్రజలు శాపాన్ని చూడాలి. కనుక నీవు ఏదైతే పలుకుతావో, నీ నోట ఏ మాట అయితే వస్తుందో ఆ మాట నెరవేర్చబడుతుంది. కనుక తప్పక ఈ ప్రజలను శపించు అని ఈ రాజు దైవ సేవకుడితో చెబితే, ఈ దైవ సేవకుడు బాలాకు రాజుతో ఒక శ్రేష్టమైన మాట చెప్తున్నారు. చూడండి, మీరేమో శపించండి అని పిలువనంపించారు. నేను బయలుదేరి వచ్చేదానికి ముందు ఆయన మార్గపు మధ్యలో నిలిచి ఆయన నాతో ఒక మాట చెప్పారు. నువ్వు వెళుతున్న ప్రజలు ఎవరు అంటే నా చేత ఆశీర్వదించబడిన వారు, వారు నా చేత విమోచించబడిన వారు. వారికి నేను మాట ఇచ్చా, ఈ వాగ్దాన భూమిని మీకు స్వాధీనము చేయబోతూ ఉన్నాను, వాగ్దాన దేశమును మీరు స్వతంత్రించుకోబోతూ ఉన్నారు, వాగ్దాన భూమిలో మీరు నిలిచి ఉండబోతున్నారు అని నేను వారికి మాట ఇచ్చి వారిని విడిపించి వాగ్దానము చేయబడిన దేశములోనికి నేను వారిని తీసుకొని వెళుతున్నాను. గనుక నేను ఒక్కసారి వారితో మాట ఇచ్చాను గనుక ఆ మాట ఎప్పటికీ తప్పను. ఒకవేళ ఈ ప్రజల ముందు ఏ శత్రువులే నిలబడినా, ఈ ప్రజలను ఏ శత్రువులే తరుముతున్నా, ఏ ఆటంకాలు వీరి ముంగిటి నిలబడినా వాటన్నిటిని అణచివేసి వాటన్నిటిని సదును భూమి చేసి ఈ ప్రజలకు ఏ దేశాన్ని అయితే ఇస్తాను అని చెప్పానో ఆ దేశంలోనికి ఈ ప్రజలను తప్పక నేను తీసుకొని వెళతాను. ఎందుకంటే నేను మాట ఇస్తే దాన్ని నెరవేర్చే దేవుడను, మాట ఇచ్చి మాట తప్పని వాడను గనుక అక్షరాలుగా నేను వారికి ఇస్తాను అని చెప్పిన ఆ దేశాన్ని వారి చేతులకు నేను అప్పగించి తీరుతాను. నువ్వు వెళ్ళి శపించిన ఆ శాపం ఈ ప్రజలకు రాకుండా నేను అడ్డుగా నిలబడుతాను అని మార్గపు మధ్యలో నా దేవుడు నిలిచి నాతో చెప్పారు. ఆ ప్రజలతో నేను మాట ఇచ్చాను, నేను దాన్ని నెరవేర్చబోతున్నాను అని దేవుడు నాతో చెప్పారు. కనుక ఇప్పుడు నేను నీతో కూడా చెప్తున్నాను, ఒకవేళ నేను శపించాలని అడుగు వేసినా ఆ శాపం ఆ ప్రజల మీదకి వెళ్ళదు. ఆ ప్రజలకు మాట ఇచ్చింది ఎవరు అంటే సృష్టి కాదు, ఈ లోకములో ఉన్న మానవులు కాదు. ఆ ప్రజలకు మాట ఇచ్చింది ఎవరు అంటే వారిని సృష్టించిన సృష్టికర్త వారికి మాట ఇచ్చాడు కనుక ఆయన మాట తప్పకుండా వారిని తీసుకొని వెళతారు అని బిలాము బాలాకుతో చెప్పినట్లుగా పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది. నిజమే, మన దేవుడు ఎవరు అంటే మాట తప్పని దేవుడు. మన దేవుడు ఎవరు అంటే మాట ఇచ్చి దాన్ని నెరవేర్చుటకు శక్తి కలిగిన వాడు. మానవుడు అనుకో మాట ఇస్తాడండి, మానవుడు అనుకో మాట చెబుతాడండి. మాట ఇచ్చినవాడు, మాట చెప్పినవాడు మాటలో నిలబడుతున్నాడా అంటే మాటలో నిలబడడు. మాట తప్పి మాటలో మానవుడు నిలబడలేడు. మానవుడు మాట ఖచ్చితంగా తప్పి తీరుతాడు. ఎందుకంటే మాట తప్పడం మానవుని నైజం, మాట మీరటం మానవుని నైజం. కానీ మానవుడు మాట తప్పొచ్చేమో కానీ నీవు నమ్మిన వారు మాట తప్పొచ్చేమో కానీ, నీవు ఆశ్రయించిన వారు మాట తప్పొచ్చేమో కానీ, నీకు మాట ఇచ్చిన వారు మాటలో నిలబడకపోవచ్చేమో కానీ, కట్టుకున్నవారు, కొన్నవారు, ఉన్నవారు, రక్తము పంచుకొని పుట్టిన కన్నబిడ్డలు ఒకవేళ మాట తప్పొచ్చేమో కానీ మనలను సృష్టించిన సృష్టికర్త, సర్వలోకానికి చక్రవర్తి అయిన యేసుక్రీస్తు ఒక్కసారి మాట ఇచ్చాడనుకో, ఆ మాట మీరకుండా అక్షరాలుగా దానిని నెరవేరుస్తారు, అక్షరాలుగా దాన్ని నెరవేర్చి ముగిస్తారు. అందుకే ఈ ఉదయకాల సమయంలో ఒక సేవకుడిగా నేను మీతో చెప్పాలనుకున్న మాట ఏంటంటే, ఒకవేళ ఇప్పటి వరకు ఏ వ్యక్తి మాట ఇచ్చి మాట తప్పాడో నాకు తెలియదండి. ఏ వ్యక్తి నెరవేరుస్తాను అని చెప్పి నెరవేర్చకుండా వెనకంజ వేశాడో నాకు తెలియదు. ఈరోజు నా ప్రభు నీతో చెప్పకనే చెబుతూ ఉన్నారు, నిశ్చయముగా నేను నీతో మాట ఇవ్వబోతూ ఉన్నాను.
నేను చెప్పిన ప్రతి మాటను నీ ఎడల నేను చేయబోతూ ఉన్నాను. నేను చెప్పిన ప్రతి మాట నీ ఎడల నేను స్థిరపరచబోతూ ఉన్నాను. నేను ఏదైతే మాట ఇస్తున్నానో అక్షరాలుగా దాన్ని నెరవేర్చి ముగిస్తాను అని ఈ ఉదయకాల సమయంలో నా ప్రభు మీ అందరితో చెప్తున్నారు. ఏమని మాట ఇస్తున్నారు? ఆ ప్రజలతో ఏమని మాట ఇచ్చారంటే, శాపం నీ ఎదుటికి రాదు అని మాట ఇచ్చాడండి. శాపం వారి దగ్గరికి రాకుండా ఆపి పడవేశాడు. వారికి క్షేమమును కలగచేస్తానని మాట ఇచ్చాడు. వారికి క్షేమాన్ని అనుగ్రహించాడు. వారికి ఎలాంటి ఇబ్బందులు ఇక్కట్లు కలగకుండా నేను వారిని కాపాడుతానన్నాడు. ఎలాంటి ఇబ్బందులే కానీ, ఎలాంటి ఇక్కట్లే కానీ, ఎలాంటి పరిస్థితుల ప్రభావాలు విభిన్నంగా మలచబడుతున్నప్పటికీ వాటన్నిటి మీద ప్రభు జయాన్ని ఇస్తూ నడిపిస్తూ వచ్చారు. ఆ రోజు వారికి ఇచ్చిన దేవుడే ఈరోజు నీకెందుకు ఇవ్వడు? ఆ రోజు వారికి క్షేమమును కలగచేసిన దేవుడే ఈరోజు నీకెందుకు క్షేమమును కలగచేయడు? ఒక సేవకుడిగా నిశ్చయముగా వాక్యానుసారంగా నేను మీతో చెప్తున్నానండి. ఇప్పటి వరకు ఒకవేళ ఏది జరగలేదో నా ప్రభు చెప్తున్నారు, నీ వ్యాపార విషయంలోన దేవుడు అద్భుతం చేయబోతూ ఉన్నాడు. నీ చేతి పని విషయంలోన అద్భుతం చేయబోతూ ఉన్నాడు. నీ బ్రతుకు విషయంలోన కట్టి ముగించబోతూ ఉన్నాడు. నీ కుటుంబ విషయంలోన ఆశీర్వాదానికి నాంది పలుకున్నట్లుగాను, సమాధానంతో నిలబడినట్లుగాను, ఐక్యతతో సాగి వెళ్ళినట్లుగాను నా ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ దినము ప్రారంభించబోతూ ఉన్నాడు. ఆయన మాట ఇస్తే ఎప్పటికీ మాట తప్పడు. మీ అందరితో నా ప్రభు మాట ఇస్తున్నాడు. ఏమన్నా తెలుసా? నీ కుటుంబాన్ని నేను కట్టబోతున్నాను, నీ పిల్లల జీవితాన్ని నేను కట్టబోతూ ఉన్నాను, నీ చేతి పనిని ఆశీర్వదించబోతూ ఉన్నాను, నీకు క్షేమమును కలగ చేయబోతూ ఉన్నాను. ఏ చోట నిలబడినా నీవు క్షేమకరంగా సాగి వెళ్ళినట్లుగా నేను నీతో మాట ఇస్తున్నాను. అక్షరాలుగా నేను ఆ విధముగా నిన్ను ఆశీర్వదించబోతూ ఉన్నాను. నిశ్చయముగా ఒక సేవకుడిగా నేను కూడా కోరుకుంటున్నానండి, నిశ్చయముగా ఆయన మాట ఇచ్చి మీ బ్రతుకుల్లో దానిని నెరవేర్చునుగాక. అందుకే ఈ ప్రవక్త అంటారు, ఆయన మాట ఇచ్చి తప్పేవాడు కాదు. ఆయన ఒక్కసారి మాట ఇస్తే అది చెయ్యకుండా మానేవాడు కాదు. ఆయన మాట ఇస్తే అక్షరాలుగా ఆయన నెరవేరుస్తారు. అందుకే పరిశుద్ధ గ్రంథంలో కూడా ఒక శ్రేష్టమైన మాట రాయబడిందండి. మన పితరుడైన అబ్రహాముతో దేవుడు ఒక శ్రేష్టమైన మాట చెప్పాడు. అబ్రహాము దేవుని వెంబడించేటప్పుడు, అబ్రహాము దేవునితో నడిచేటప్పుడు, అబ్రహాము దేవుని పిలుపునకు లోబడి దేవునితో అడుగులు వేసేటప్పుడు దేవుడు అబ్రహాముతో మాట ఇచ్చాడు. ఏమని ఇచ్చారంటే, అబ్రహాము, నేను నిన్ను గొప్ప జన్మగా చేస్తాను, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నీ సంతతిని నేను విస్తరింప చేస్తాను, నీ గర్భఫలాన్ని నేను దీవిస్తాను, నేను నీకు సంతానం ఇవ్వబోతున్నాను అని దేవుడు అబ్రహాముతో మాట ఇచ్చాడండి. ఆ మాట నెరవేర్చేదానికి కొన్ని సంవత్సరాలు పట్టింది. నేనంటాను, అబ్రహాముతో దేవుడు మాట ఇచ్చాడు.
కానీ కొంచెం ఆలస్యమైంది. ఆలస్యమైనప్పటికీ కూడా దాన్ని నెరవేర్చకుండా దేవుడు ఆపాడా? బహుశా అబ్రహాము కానీ శారమ్మ కానీ ఇద్దరు మనసులో ఒకవేళ సందేహపడి ఉండొచ్చేమో, ఇది ఎలా జరుగుతుంది, బలం ఉడిగిపోయింది కదా, నా శరీరం సహకరించట్లేదు కదా, నేను ముసలివాడను, నేను ముసలిదానను కదా అనే ఆలోచనలు వారిలో కలిగి ఉండవచ్చు, అనే ఆలోచనలు వారిలో పొడచూపుతూ ఉండవచ్చండి. కానీ దేవుడు మాట ఇచ్చాడు. అబ్రహామును పిలిచిన దేవుడు అబ్రహాముతో మాట ఇచ్చాడు, నిశ్చయముగా ఇస్తాను అన్నాడు. దేవుడు ఇవ్వకుండా ఏమైనా ఆగిపోయాడంటే ఆగిపోలేదండి, కొంచెం ఆలస్యమైంది. ఆలస్యమైనప్పటికీ కూడా దేవుడు ఆ ఇంట్లో ఏం కలగ చేశాడో తెలుసండి? ఒక నవ్వును కలగ చేశాడు. అందరూ ఆశ్చర్యపడినట్లుగా, అందరూ చూచి సంతోషపడినట్లుగా దేవుడు ఆ ఇంట్లో చక్కని గర్భఫలం ఇచ్చి ఆ ఇంటికి నవ్వును కలగ చేశారండి. ఈ ఉదయకాల సమయంలో నేను కూడా మీతో చెప్పాలి అనుకున్న మాట ఏంటంటే, బహుశా గడిచిన దినాలు దేవుడు ఒకవేళ నీతో మాట ఇచ్చి ఉన్నారేమో, ఆ మాట నెరవేర్చబడక ఆలస్యం అవుతుందని నువ్వు కలవరపడవలసిన అక్కర్లేదు, ఆలస్యం అవుతుందని నువ్వు అధైర్యపడవలసిన అక్కర్లేదు, ఆలస్యం అవుతుందని కృంగిపోవలసిన అక్కర్లేదు. ఆలస్యమైనప్పటికీ కూడా నా ప్రభువైన యేసుక్రీస్తు నీ కుటుంబం పట్ల అద్భుతాన్ని జరిగించబోతూ ఉన్నారు. మాట ఇచ్చాడా? తప్పక ఈ ఉదయకాల సమయంలో నీ నోటి నిండా నవ్వు కలుగునట్లుగా నా దేవుడు అద్భుతమైన కార్యం నీ ఎడల జరిగించబోతూ ఉన్నాడు. ఆయన మాట ఇచ్చి తప్పక దాన్ని నెరవేర్చబోతూ ఉన్నాడు. నీతో మాట ఇచ్చిన దేవుడే ఈ ఉదయకాల సమయంలో నీతో చెప్పకనే చెబుతూ ఉన్నారు. ఆ రోజు అబ్రహాముతో మాట ఇచ్చి నెరవేర్చినట్లుగా ఈ ఉదయకాల సమయంలో నా ప్రభు నీతో కూడా చెప్తున్నారు. ఒకప్పుడు మాట ఇచ్చాడేమో, గడిచిన దినాల్లో మాట ఇచ్చారేమో, ఆ మాట నెరవేర్చే దినములు ఈ దినాన్నే ప్రారంభించబోతూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో నుంచి ఆయన కార్యం జరిగించబోతూ ఉన్నారు. ఈరోజు విశ్వసించు, నా దేవుడు నాతో మాట ఇచ్చి ఉన్నారు, ఆ మాటను ఆయన తప్పక నెరవేర్చబోతూ ఉన్నారని ఈరోజు విశ్వసించి నీవు ఆయన పాదాలు పట్టుకొని అడగగలిగితే ఈ దినానే నా ప్రభు చేసే కార్యమును నువ్వు చూడబోతూ ఉన్నావు. ఆయన మాట ఇచ్చిన దేవుడు ఈ దినాన్నే ప్రారంభించబోతూ ఉన్నాడు, ఈ దినాన్ని నెరవేర్చబోతూ ఉన్నాడు. ఇప్పటి వరకు నోటి నిండా నవ్వు లేక జీవితంలో కుమిలిపోతూ వస్తున్నావేమో, ఇప్పటి వరకు బ్రతుకులో నవ్వు లేక బ్రతుకంతా బజారు పాలైపోతూ వస్తుందేమో, ఇప్పటి వరకు నీ నోటి నిండా నవ్వు లేక నెమ్మది, సుఖం, సంతోషం కరువైపోయి కుటుంబం అంతా కన్నీళ్ళ మధ్యలో ఏడవబడుతుందేమో, నాకు తెలియదండి. ఈ శుభవేళ, ఈ శుభదినమున, ఈ ఉదయకాల సమయంలో నా ప్రభు చెప్పకనే చెబుతూ ఉన్నారు, నేను ఇచ్చిన మాటను ఆలస్యము చేయకుండా నెరవేర్చబోతూ ఉన్నాను. తప్పక నా ప్రభు జరిగించబోతూ ఉన్నారు. ఈ దినమే, ఈ దినమే, ఈ దినమే నా ప్రభు ప్రారంభించి ఉన్నారు. తప్పక ఈ దినాన నోటి నిండా నీకు నవ్వు కలగబోతూ ఉంది. నీ సమస్యలకు ముగింపు కలగబోతూ ఉంది. ఇప్పటి వరకు చూచుచున్న శ్రమలన్నిటిలో నుంచి నీవు విడుదల పొందినట్లుగా, నీవు చూచుచున్న పరిస్థితుల మధ్య నుంచి నువ్వు తప్పించబడినట్లుగా, నిన్ను వెంటాడుతున్న ప్రతి ఆటంకాల మధ్య నుంచి విడుదల కలుగునట్లుగా నా ప్రభువైన యేసు క్రీస్తు మాట నీ ఎడల నెరవేర్చబోతూ ఉన్నాడు. ఆయన మాటను నెరవేర్చి నీ కుటుంబాన్ని కట్టి నిన్ను ఆశీర్వాదకరంగా నిలబెట్టబోతూ ఉన్నాడు. కనుక ఆయన ఒక్కసారి నీతో మాట ఇచ్చాడు అనుకోండి, దానిని నెరవేర్చకుండా మానడు. అందుకే బిలాము బాలాకుతో చెప్తున్నారు, ఆయన చెప్పి చేయకుండా, అంటే ఆయన ఒక్కసారి మాట ఇస్తే ఆ మాట నెరవేర్చకుండా ఆపడు. అందుకే అబ్రహాము జీవితంలో మాట ఇచ్చాడండి, మాటను నెరవేర్చి ముగించాడు. నోటి నిండా నవ్వును కలగచేశాడు. నేను కూడా కోరుకుంటున్నాను, ఈ దినమంతా నీ కుటుంబంలో, నీ బ్రతుకులో నీవు నోటి నిండా నవ్వును చూచేదవుగాక. అందుకే మరొక చోట కూడా ఒక శ్రేష్టమైన మాట రాయబడిందండి. ఒకరోజు దావీదు దేవుని సన్నిధిలోనికి వెళ్ళి దేవుని సన్నిధిలో ఒక చిన్న ప్రార్థన చేస్తున్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నారు అంటే, అయ్యా, శత్రువులు ముంగిట నిలిచి ఉన్నారు, ఇప్పుడు ఈ శత్రువుల మీద నాకు జయం కలుగుతుందా, ఈ శత్రువుల మీద నేను జయమును చూడగలుగుతానా అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉంటే పరమందున దేవుడు ఇతనికి ప్రత్యక్షమై దేవుడు దావీదుతో చెప్తున్నారు, దావీదు, నువ్వేం కలవరపడవలసిన అక్కర్లేదు. ఏ శత్రువులతైతే నీవు యుద్ధము చేయదలిచావో, ఏ శత్రువులతో నీవు పోరాడదలిచావో, ఏ శత్రువుల విషయము నా సన్నిధిలోకి వచ్చి ప్రార్థిస్తున్నావో ఆ శత్రువుల మీద నీవు జయము చూచున్నట్లుగా నీవు బయలుదేరి వెళ్ళు, నేను నీకు జయమిస్తాను అని దావీదుకు ప్రత్యక్షమై దావీదుతో చెప్పాడు. నువ్వు వెళ్ళు, నేను నీకు తోడై ఉండి నీకు గొప్ప జయాన్ని ఇస్తాను అని దావీదుతో దేవుడు చెప్పాడు. దేవుడు చెప్పినట్లే దావీదు అడుగు వేసి యుద్ధ భూమిలో అడుగు పెట్టాడు. యుద్ధ భూమిలో అడుగు పెట్టిన తర్వాత యుద్ధ భూమిలో శత్రువుల వలన దావీదు అపజయాన్ని ఏమైనా చూచారా అంటే అపజయమును చూడలేదండి. జయాన్ని చేత పట్టుకొని తిరిగి వస్తున్నాడు. ఇప్పుడు దావీదును అడిగామనుకో, దావీదు ఇంతటి జయాన్ని ఎలా చూడగలిగావు, ఈ జయం నీకు ఎలా కలిగింది అని అడగగలిగితే దావీదు ఒకటే చెబుతారండి, ఏం లేదండి, నా దేవుడు నాతో మాట ఇచ్చాడు, నువ్వు వెళ్ళు, నేను నీకు తోడై ఉండి ఈ శత్రువుల మీద జయాన్ని ఇస్తానని నా దేవుడు నాతో చెప్పాడు కనుక నేను నమ్మి యుద్ధ భూమిలో అడుగు పెట్టాను, నా దేవుడు నాకు తోడై ఉండి శత్రువుల మీద జయం ఇచ్చారు అంటారు దావీదు. నిజమే, దావీదు జయాన్ని చూచేదానికి కారణం, దావీదు జయము కలిగిన బాటలు నిలబడేదానికి కారణం ఏంటంటే, దావీదుతో దేవుడు మాట ఇచ్చాడు, నేను నీకు జయమిస్తాను అని మాట ఇచ్చాడు గనక అక్షరాలుగా దావీదుకు దేవుడు జయమిచ్చి జయముతో నడిపించాడు. ఇప్పుడు నేను కూడా మీతో చెప్పాలనుకున్న మాట ఏంటంటే, నిజమే, గడిచిన దినాలలో మన బ్రతుకులలో అపజయము చూస్తూ రావచ్చు.
గడిచిన దినాలలో అపజయానికి మనం నాంది పలుకుతూ రావచ్చు. ఎక్కడ అడుగు వేసినా అపజయం చూస్తూ వచ్చాం. చేతి పనిలో అపజయం, వ్యాపారములో అపజయం, కుటుంబ పరంగా అపజయం, ఆరోగ్యపరంగా అపజయం, కుటుంబంలో పిల్లల ద్వారా అపజయం. ఒక్క మాటలో చెప్పాలి అంటే నలు దిశలా నీకు ఏం కలుగుతూ వచ్చిందంటే అపజయము కలుగుతూనే వచ్చింది. ఈ అపజయమును చూస్తూ, అపజయాన్ని అనుభవిస్తూ, కృంగిపోతూ, కృషించిపోతూ ఏమి చేయాలో అర్థం కాక నిస్సహాయ స్థితిలో నువ్వు పడిపోయావు. అందుకని ఈ ఉదయకాల సమయంలో ఒక సేవకుడిగా నేను మీతో చెప్పాలనుకున్న మాట ఏంటంటే, ఒకవేళ ఇప్పటి వరకు నువ్వు అపజయము చూస్తున్నా, అపజయము కలిగిన బాటలు నువ్వు నడిపించబడుతున్నా, నా ప్రభు ఈ ఉదయకాల సమయంలో చెప్పకుండా చెబుతున్నారు, నీవు కంగారు పడవలసిన అక్కర్లేదు. ఈ ఉదయకాల సమయంలో ఒక సేవకుడికి నేను చెప్పాలి అనుకున్న మాట ఏంటంటే, అపజయాన్ని చూస్తూ వస్తున్న నీవు, అవమానాన్ని అనుభవిస్తున్న నీవు, ఎక్కడ నిలబడిన అపజయము నేను పలకరిస్తూ వస్తుంది కదా, మరి అపజయము పోవునట్లుగా, అపజయం నీకు దూరం అవునట్లుగా ఈ ఉదయకాల సమయంలో దేవుని పాదాలు పట్టుకొని, దావీదు దేవుని సన్నిధిలోనికి వెళ్ళి దేవుని పాదాలు పట్టుకొని అడిగినట్లుగా నీకు ఏ విషయంలో అపజయం కలుగుతుందో, నీవు ఏ విషయంలో అపజయాన్ని చూస్తూ, ఏ విషయంలో అపజయాన్ని అనుభవిస్తూ వస్తున్నావో, నీవు దాని నిమిత్తం దేవుని సన్నిధిలోనికి వచ్చి మోకరించి, ప్రభువా ఈ విషయంలో నాకు జయం కావాలి, ఈ విషయంలో నేను జయము చూడాలి, కనుక నాకు జయము కలుగునట్లుగా ఒక అద్భుతం చేయవా అని నువ్వు ఈ ఉదయకాల సమయంలో నువ్వు దేవుణ్ణి అడగగలిగితే, ఆ రోజు దావీదుకు ప్రత్యక్షమైన దేవుడే ఈ ఉదయకాల సమయంలో నీకు ప్రత్యక్షం కాబోతూ ఉన్నాడు. ఆ రోజు దావీదుతో చెప్పి జయమిచ్చిన దేవుడే ఈరోజు నీతో కూడా చెప్పి నీకు జయం ఇవ్వబోతూ ఉన్నారు. దేని నిమిత్తం నువ్వు అడుగుతున్న దానిలో నీవు జయమును తప్పకుండా చూడబోతూ ఉన్నావు. ఆయన మాట ఇస్తున్నాడు. నీవు అడుగుతున్న మరుక్షణం, నువ్వు దేవుని పాదాలు పట్టుకుని మొరపెడుతున్న మరుక్షణం తప్పక నా ప్రభు నీతో చెప్పకనే చెబుతున్నారు. వ్యాపార నిమిత్తం అడుగుతావా? చేతి పని నిమిత్తం అడుగుతావా? కుటుంబం కట్టబడినట్లుగా అడుగుతావా? పిల్లల జీవితం కట్టబడినట్లుగా అడుగుతావా? నీ ఆత్మ సంబంధమైన జీవితం ఆశీర్వాదకరంగా నిలబడినట్లుగా అడుగుతావా? దేని నిమిత్తం నువ్వు అడిగినా నా ప్రభు ఈ దినాన్ని ప్రారంభించబోతూ ఉన్నారు. తప్పక మీ అందరితో మాట ఇవ్వబోతూ ఉన్నారు. ఎందరైతే దేవుణ్ణి అడుగుతున్నారో, ఎందరైతే దేవుని పాదాలు పట్టుకొని మొరపెడుతున్నారో వారందరితో నా ప్రభు చెప్పకనే చెబుతున్నారు, అన్ని విషయాలు నేను మీకు జయమును కలగ చేయబోతూ ఉన్నాను. అన్ని విషయాలు నేను విజయోత్సవాలతో మిమ్మల్ని ఊరేగేటట్లుగా ఊరేగించబోతూ ఉన్నాను. ఎక్కడ అపజయము కలగకుండా, ఎక్కడ అపజయము మీరు చూడకుండా జయము కలిగిన బాటలో నా ప్రభు అనే యేసు క్రీస్తు మిమ్మల్ని అందరినీ నడిపించబోతూ ఉన్నారు. కనుక నీవు దేవుని సన్నిధిలోనికి వచ్చి దేవుని పాదాలు పట్టుకొని నాకు జయము ఇవ్వవా అని అడగగలిగితే దావీదుకు మాట ఇచ్చి నెరవేర్చినట్లుగా నీ కుటుంబానికి కూడా నా ప్రభు మాట ఇచ్చి అక్షరాలుగా ఈ దినాన్ని నెరవేర్చబోతూ ఉన్నారు. నీ పిల్లలు జయము చూడబోతూ ఉన్నారు. నీ కుటుంబం జయము చూడబోతుంది. వ్యాపారంలో జయము చూడబోతూ ఉన్నావు. చేతి పనుల్లో జయము చూడబోతూ ఉన్నావు. ఆత్మ సంబంధమైన జీవితంలో నీవు జయమును చూడబోతూ ఉన్నావు. ఈ దినం ఎక్కడ నీవు అడుగుపెట్టినా అక్కడ జయమును మాత్రమే నీవు చూచి నా దేవునికి నీవు సాక్షిగా నిలిచి ఉండబోతూ ఉన్నావు. నా ప్రభువైన యేసు క్రీస్తు నిన్ను సాక్షిగా నిలుపుకోబోతూ ఉన్నారు. అట్టి కార్యం నీ ఎడల నా దేవుడు చేసి ముగించునుగాక. అందుకే బిలాము ప్రవక్త బాలాకుతో అంటారు, ఆయన చెప్పి చెయ్యకుండా అంటే ఒక్కసారి ఆయన చెప్పాడు అంటే తప్పకుండా దాన్ని చేసి ముగిస్తాడండి. ఆయన చెప్పాడు, అబ్రహాము కుటుంబంలో నవ్వును కలగ చేశాడు. ఆయన చెప్పాడు, దావీదు జీవితంలో జయము ఇచ్చాడు. ఈరోజు ఆయన మీ అందరితో చెప్తున్నారు, అబ్రహాము కుటుంబంలో నవ్వును నిలబెట్టిన దేవుడే మీ కుటుంబంలో నవ్వును నిలబెట్టబోతూ ఉన్నాడు. దావీదు జీవితంలో జయమిచ్చిన దేవుడే మీ కుటుంబంలో, మీ వ్యక్తిగత జీవితంలో కూడా జయమిచ్చి ఆనందకరంగా మిమ్మల్ని నడిపించునుగాక. తలలు వంచండి. వచ్చిన ప్రార్థన. ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మీరెంతైనా సర్వశక్తి కలిగిన దేవుడవు. ఈ విధంగా మిమ్మల్ని స్తుతించినట్లుగా సహాయం చేశారు. గడిచిన దినాలన్నీ మీరు కాపాడుతూ వచ్చారు. మరొక దినములో మేము చేరి మిమ్మల్ని స్తుతించడానికి, ఈ ఉదయకాల సమయంలో మీ మాటలు మేము ధ్యానించేదానికి మీరు చూపెట్టిన కృప కొరకై మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. నిజమే, నీవు మాట ఇస్తే మాట తప్పని దేవుడవు నాయన. అక్షరాలుగా దాన్ని నెరవేర్చుటకు సర్వశక్తి కలిగిన దేవుడవు. నిశ్చయముగా నాయన మాట ఇచ్చి ఉన్నారు. ఈ ప్రజలందరి ఎడల దాన్ని నెరవేర్చబోతున్నందుకై మీకు స్తోత్రం. మా పితరుల ఎడల మాట ఇచ్చి నవ్వును కలగచేశారు, జయాన్ని ఇచ్చారు. ఈ ప్రజల ఎడల కూడా నవ్వు కలుగునట్లుగా, జయము కలుగునట్లుగా మీ మాటను పంపి ఒక అద్భుతమైన కార్యమును మీరు జరిగించి ఈ ప్రజలందరినీ సాక్షిగా నిలుపుకోండి. ఈ దినమంతా ఈ బిడ్డలు వెళుతున్న మార్గాలు, చేస్తున్న చేతి పనులు, చేస్తున్న వ్యాపారాలు, నాయన చేస్తున్న ప్రతి దానిలో జయము చూచున్నట్లుగాను, చదువుతున్న దానిలో క్షేమం కలుగునట్లుగాను మీరు సహాయం చేసి నడిపించి ఈ ప్రజలందరికీ దినమంతా మీ కాపుదలను మీరు అనుగ్రహించమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ దినమంతా నా ప్రభు అయిన యేసుక్రీస్తు మీకు తోడై ఉండి ఆయన చెప్పిన ప్రతి మాట మీ కుటుంబాల పట్ల నా దేవుడు నెరవేర్చి ముగించునుగాక. ఆమేన్.